సంగారెడ్డిలోని నవరత్నాలయంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించిన సాయితీ రాము గురుస్వామి సంగారెడ్డి పట్టణంలోని శ్రీ నవరత్న దేవాలయంలో అయ్యప్ప స్వాముల సౌకర్యార్థం నేటి నుండి జనవరి పద్నాలుగో తేదీ వరకు మణికంఠ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రతినిత్యం అన్నప్రసాద కార్యక్రమం నిర్వహిస్తామని స్థానిక అయ్యప్ప స్వాములతో పాటు ఇతర గ్రామాల అయ్యప్ప స్వాములు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరిన మణికంట ఉత్సవ కమిటీ అధ్యక్షులు సాయితీ రాము గురుస్వామి ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు గురుస్వాములు జయప్రకాష్ శ్రీశైలం గౌడ్ జనప్రియరాజు పరమేశ్వర గౌడ్ విశ్వనాథం బబ్లు తదితరులు పాల్గొన్నారు

ఇక్కడ ఈ రోజు నుంచి జనవరి పద్నాలుగు అంటే జ్యోతి వరకు రోజు ఒంటి గంట అన్నదానం స్టార్ట్ అవుతుంది స్వామి స్వాములు ఇట్ల మధ్య పూజ చేసినా అవుతానే లేదు కాకపోతే పూజ చేసుకున్న వాడు ఇబ్బంది పడతారు కనుక దయచేసి పూజల్లో పూజ దగ్గరికి వెళ్ళండి పూజలు లేకపోతే లేదు మీకు అత్యవసరం ఉండి వందరం వయ్యేది గంటనే గుళ్ళన్నీ తినండి ఆ గుడి ఉంది ఈ గుడి ఉంది అట్లానే లేదు కాకపోతే దయచేసి మీరు ఒకటే ఈ పేరు పూజ వదిలిపెట్టుకొని మాత్రం తింటే అది మీకే పాపం స్వామి స్వామి కేనం అయ్యప్ప ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న ఈ మణికంఠ సేవా సమితి నుంచి మా రాముస్వామి సారథ్యం వహిస్తున్నారు తర్వాత దీనికి వెనకాల ఉన్న మా జయప్రాజి గురుస్వామి రోజు అన్ని రకాలుగా సదుపాయాలకు ఏర్పాటు చేస్తున్నారు కనుక గురుస్వామి సూచనలు వినండి తర్వాత ఏదన్నా మీరు ఇక్కడ దానం చేయాలనుకుంటే రాముస్వామిని కలవండి మీరు పంతులు స్వామిని కలవండి మీ ఒక్కరోజు భిక్ష కోసం కావాల్సిన ఖర్చు ఏదన్నా ఉంటాయని చెప్తాడు ఆ రోజు మీరు పెట్టుకుంటే మీ సంతోషంగా ఆ రోజు మీ భిక్షనే ఉంటుంది కనుక ఒక్కరోజు స్వామి భిక్ష ఖర్చు కోసమని మీ ఇంకా డిసైడ్ చేయలేదు తర్వాత చెప్తారా అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం కాకపోతే దయచేసి మీకు చెప్పేది ఒకటే అన్నదానంలో పాల్గొనడం కాదు అన్నదానం చేసే దాంట్లో కూడా పాల్గొనాలి అది డబ్బు రూపేన కావచ్చు వస్తు రూపేన కావచ్చు సేవ రూపేణా కావచ్చు ఇన్ని రకాలుగా చేసుకోవచ్చు స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామిజరణం అయ్యప్ప స్వామిజయ్యప్ప ఈరోజు నుంచి నవరత్నాలయ దేవస్థానంలో వడికట్ట ఉత్సవ కమిటీ అరకుల మా రామగురు స్వామి ప్రతినిధ్య అన్నప్రద అన్నప్రసాదం జరిగే జనవరి పద్నాలుగు వరకు ఈ యొక్క అవకాశాన్ని అందరూ భక్తులు వినియోగించాలని కోరుతున్నాం అలాగే కేరళ స్వామిని ఇక్కడ ప్రసాదం విషయంలో చేయాలనుకుంటే రామస్వామిని కానీ పండుగ స్వామిని సంపాదించుకుంటూ వాళ్ళు ఏ విధంగా చేయాలని కూడా మీకు తీర్చిస్తారు అలాగే బయట ఏదైనా చంద్రపూజ ఉన్నప్పుడు కూడా మీరు ఆ పూజకు పోయి వాళ్ళను ఆనందపరచాలి లేకపోతే ఏమైందంటే ఇక్కడ అందరు ఇక్కడికి వస్తే ఆ పూజ చేసిన స్వామి చాలా బాధ కూడా నడుస్తుంది కావుగా అత్యవసరం ఉద్యోగ రీత్యా చాలా అర్థం ఉన్నవాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ రోజు ప్రసాదం స్వీకరించాలని కోరుతున్నాం అలాగే ప్రకాశ స్వామి ఇక్కడ ఉండి అన్ని విధాలుగా మీకు కళ్యాణ సూచనలు ఇస్తున్నాను కాబట్టి వాళ్ళని కూడా సంప్రదించి వాళ్ళకు ఏదైనా తోడుబాటుగా ఉండాలని కూడా మనం చూస్తున్నాం ఓం శ్రీ స్వామి చిన్నమయ్యప్ప నవరత్న దేవాలయం దేవాలయం పాత బస్ స్టాండ్ ఈ రోజు నుండి మకర సంక్రాంతి వరకు అన్న ప్రసాదం ఉంటుంది మధ్యాహ్నం ఒకటి గంట నుంచి మూడు గంటల వరకు ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది దీనికి అయ్యప్ప ఉత్సవ కమిటీ మణికట్ట ఉత్సవ కమిటీ అధ్యక్షులు సాహితీ రాము గురుస్వామి ఆధ్వర్యంలో మరియు ప్రకాశ్ గురుస్వామి శ్రీశైలం గోడు దినదయ రాజు గురుస్వామి మీరు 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 అందరూ కలిసి మనకు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించగలగలరు రాములు అన్నట్టు పద్దెనిమిది పడి పూజలకు ఐదున్నాయి మన సంగారెడ్డిలో దయచేసి ఆ పూజలకు అందరు అటెండ్ అయ్యి మిగతా రోజులు మీకు వీలైనప్పుడు మాత్రం ఇక్కడికి రండి దయచేసి అన్నద భావించవద్దు వంశ్రీ స్వామి వేసే మన సంగారెడ్డిలో ఉన్న భక్తులు మరియు బయట నుంచి బస్సులకు విన్నబో నవరత్న దేవాలయంలో ఈ రోజు నుంచి ఇరవై తారీఖు నుంచి మరియు జనవరి పద్నాలుగు వరకు మన నవరత్న దేవాలయంలో రామస్వామి గురుస్వామి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది మణికంఠ ఉత్సవ కమిటీ ద్వారా ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి తెలిసిన వాళ్లకు తెలియని వాళ్లకు వచ్చే భక్తులకు వాళ్ళకు చెప్పి నవరత్న దేవాలయాన్ని పంపించి వాళ్లకు అన్న వితరణ చేస్తున్నాము కాబట్టి భక్తులందరూ అర్థసంఖ్యం వచ్చి స్వీకరించగలని మా యొక్క ఉన్నాయి స్వామి శరణమే ఈరోజు బుధవారం రోజు అన్న ప్రసాద వితరణ నవరాత్రాయల దేవాలయంలో జరుగుతుంది ఈరోజు నుంచి ఈ తారీఖు పదకొండో నెల నుండి జనవరి పద్నాలుగు వరకు అన్న ప్రసాద వితరణ జరుగుతుంది మరియు గురుస్వామి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి దయచేసి భక్తులు ఎక్కడున్న అయ్యప్పలు కానీ ఇక్కడికి వచ్చి ఈ భిక్షను స్వీకరించగలరని నేను ప్రార్థిస్తాం వాళ్ళు స్వామి శరమయప్ప ఈరోజు ఇరవై తారీఖు నుంచి మొదలుకొని జనవరి పద్నాలుగు వరకు నిరంతరాయ నిరంతరాయంగా అన్నదాన కార్యక్రమం శ్రీ మన్నకంట ఉత్సవ కమిటీ ద్వారా జరుగుతుంది స్వామి ఇటు అన్నదాన కార్యక్రమానికి సంగారెడ్డి గురుస్వాములు అదే చుట్టుపక్కల డ్యూటీలోకి వచ్చి ఏదైనా ఆఫీస్ పని వచ్చిన గురుస్వాములు ఇక్కడ మధ్యాహ్నం ఒకటి నుంచి మధ్యాహ్నం మూడున్నర వరకు అన్నప్రసాదం ప్రసాదం నిరంతరాగా కొనసాగుతుంది అదేవిధంగా ఏదైనా పెద్ద పూజలు ఉన్నప్పుడు పూజల కాడికి ఇంపార్టెంట్ ఇవ్వండి స్వామి మళ్ళీ ఇక్కడ గుడికి వచ్చిన తర్వాత పూజ కాడికి ఇమ్మంటే మళ్ళీ ఇబ్బంది ఫీల్ అవుతారు కాబట్టి ఇక్కడ గుడికి రాకముందే పూజలకు ప్రిఫరెన్స్ ఇష్టాడు చూడండి అదేవిధంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణ